వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
Coming back your golden days, Jabardasth కి వెళ్దాం.
ఓకే.
అలా వెళ్ళి వచ్చేద్దాం వెంటనే.
ఆ! పర్వాలేదు. <laughs> అక్కడే ఉందామన్నా ఓకే. Because నాకు చాలా ఇష్టమైన షో.
ఓకే, Jabardasth లో ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిక్ స్టైల్ ఉంది. అందులో శుక్రవారం గురువారం వచ్చే స్కిట్లలో ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే chammak chandra స్కిట్ వస్తుంది. సో ఆ స్కిట్లో పెర్ఫార్మెన్స్ చేసే మీకు ఆయనకి నిజంగానే వీళ్ళు మొగుడు పెళ్ళాలేమో, నిజంగానే వైఫ్ అండ్ హస్బెండ్స్ ఏమో అనుకుని చాలామంది అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు సుధీర్ రష్మిని ఎలా అనుకున్నారో, అంటే ఒక లవర్స్లో ఎలా అనుకున్నారో, మీ ఇద్దరిని ఒక మంచి పెయిర్గా అనుకున్నారు.
మంచి పేరు. అవును.
అది ఎంతవరకు కరెక్ట్? మీరు ఎంతవరకు అగ్రి అవుతారు?
ఎంతవరకు కరెక్ట్ అనంటే ఇప్పుడు సీరియల్ చూస్తారు. సీరియల్‌లో ఆహ్, ఏమంటారు ఒక వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటారు. <smacks lips> జ- అంటే ఆడియన్స్ ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళు ఏంటంటే మన అని అనేసుకుంటారు అబ్బా. సో అది నా అగ్రీ అగ్రీ చేయడం అని అంటే వాళ్ళ అభిమానం అది. సో వాళ్ళ లవ్ అలా చూపిస్తారు. అరే వీళ్ళిద్దరు రియల్గానే ఉంటే బాగుండేది అని అనిపించింది అంటే మనం ఎంతగా ఇన్వాల్వ్ అయ్యి యాక్టింగ్ చేయకపోతే వాళ్ళకి అలా అనిపిస్తుంది.
అవును, చాలా రియలిస్టిక్గా ఇప్పుడు chammak chandra గారి స్కిట్లన్నీ మన ఇరుగు పొరుగు ఇంట్లలో నైబర్హుడ్ స్ట్రగుల్స్ కానీ జరిగే సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని డ్రామా క్రియేట్ చేస్తారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ. అవును,
సో మీరు స్కిట్లు ప్రాక్టీస్ చేసినప్పుడు ఎలా ఫన్ జనరేట్ అవుతుంది?
అదైతే వేరే లెవెల్. ఎందుకంటే మార్నింగ్ మీరు నమ్మరు, మాకు ఒక నాకు అది ఒక స్కూల్, యాక్టింగ్ స్కూల్ అనే చెప్పాలి. Because ఏమీ తెలియనప్పుడు నా టెన్త్ క్లాస్ అయిపోయింది, వచ్చాను, మూవీస్ చేశాను అప్పటికే. బట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అప్పుడు స్టార్ట్ అయింది Jabardasth కి ఇలాగ అడిగారు chammak chandra గారు, నేను ఒక మూవీ చేసాం. సో ఆ మూవీ ద్వారా మా మదర్ని అడిగారు అనమాట, ఒక స్కిట్కి, ఒకే ఒక్క స్కిట్కి చేయిస్తాను, మీ అమ్మాయి మెమరీ పవర్ చాలా బాగుంది, యాక్టింగ్ బాగుంది అని చెప్పి. సో మదర్ ఓకే ఒక్కటే కదా అని చెప్పి రోజు అప్పటిదాకా అమ్మాయిలు లేరు కదా, lady getup.
అవును, సెట్లు అందరూ lady గెటప్లే. Right right,
So first అమ్మాయి పంపించచ్చా లేదా అని అంటే రోజా గారు చాలా సపోర్ట్ చేశారు. నేను ఉన్నాను కదా నువ్వు పంపి, ఎందుకంటే అమ్మకి తెలుసు అనమాట రోజా గారు. సో ఏం లేదు ఒక స్కిట్టే కదా చెయ్యి నీ పాపని ఏముంది సరదాగా అని చెప్పి అది కూడా రోజా గారు స్కిట్టే చేశాను నేను, <laughs> శుభలగ్నం స్కిట్
మ్యాడ్ అసలు అది బాగా పండింది అప్పుడు చాలా.
విన్ అయింది. అసలు ఫస్ట్ ఫస్ట్ కామెంట్స్ నాగబాబు గారి నుంచి రోజా గారి నుంచి చాలా ఫన్ జనరేట్ అయింది ఆ స్కిట్ అప్పుడు. ఎందుకంటే మొత్తం నా మీదే ఉంది ఆ యాటిట్యూడ్ కానీ ఆ కొట్టడం కానీ ఆ స్కిట్ మొత్తం. సో అలాగ రిహార్సల్ టైం ఏంటంటే మాకు nine to morning nine to night ten వరకు కూడా రిహార్సల్స్ జరుగుతాయి మాకు. సో డేలో టూ ఎపిసోడ్స్ చేస్తాం, ఇప్పటికీ అంతే two episodes. So morning nine to one ఒక స్కిట్ చేస్తాం. సో మళ్ళీ ఒక వన్ అవర్ బ్రేక్ తీసుకున్న టూ థర్టీ నుంచి సిక్స్ వరకు ఇంకో స్కిట్ ప్రాక్టీస్, సిక్స్ నుంచి టెన్ వరకు డ్యాన్స్ ప్రాక్టీస్.
అవును, మీకంటూ సపరేట్గా ఇది క్రియేట్ చేసుకున్నారుగా మరి.
ఎందుకంటే చంద్ర గారికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. చిరంజీవి గారు
అబ్బన్ని అలాంటివే మ్యాక్సిమం డూయెట్లు ఎక్కువ చేస్తుండే.
ఎక్కువ చిరంజీవి గారి సాంగ్సే చేసాం. అల్లాటప్ప అది టప్పు టప్పు టపోరి అదొక చాలా ఒక్కటని కాదు, అన్ని ఏమున్నాయో అన్ని సాంగ్స్ ఫిలప్ చేసేసాం మేము.
చాలా సాంగ్స్
సో మా ప్రాక్టీస్ టైంలో ఏంటంటే చంద్ర గారు చాలా స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉంటారనమాట. ఆయన ఏం చెప్తే అదే చేయాలి. మేనరిజం కూడా ఆయన చేస్తారు, కింద పడి దొల్లడం కూడా చెప్తారు, ఇలా చెయ్యాలమ్మా. ఎందుకంటే స్టేజ్ అంత స్టేజ్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనదే ఇది.
ఆక్యుపై చేయాలి.
ఇంకొకటి ఏమంటారు స్కిట్లో ఏం ఎలా చెప్పాలి దాన్ని, ఏమంటారు అవుట్ అవుతారు కదా సమ్, అంటే ఇప్పుడు నేను వెళ్తాను లోపలికి, మళ్ళీ చంద్ర గారు వస్తారు. సో అలా ఆ అవుట్ ఇన్ అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు ఏ డైలాగ్లో మనం అవుట్ అవ్వాలి, తర్వాత ఏ డైలాగ్లో మనం మళ్ళీ రావాలి అనేది. సో టోటల్గా మేము ఎలాగ స్టేజ్ మీద చేస్తామో అలాగే ప్రాక్టీస్ చేస్తాం. కానీ ఆయన ఒప్పుకోరనమాట. ఒక్క డైలాగ్ ఉంది, సరే నేను వెళ్తాను, వెళ్ళొస్తాను, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని అని, కానీ నా ఓన్గా సరే నేను ఆఫీస్కి పోతా అని అనకూడదు, అనే అనాలి, అదే చెప్పాలి.
ఆఫీస్కి వెళ్ళి వస్తాను అక్కడ ఏముందో అదే డైలాగ్.
ఆ పంచెస్ ఎందుకంటే వాళ్ళ ఏమంటారు బ్యాక్ టు బ్యాక్ పంచెస్ ఉంటాయి కదా, దాన్ని కిల్ చేయకూడదు అంటారు. నేను స్కిట్ ఒక డైలాగ్ రాసుకున్నానమ్మా అదే చెప్పాలి నువ్వు అంటారు. ఓకే సార్ అని చెప్పి స్కూల్ అది చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ప్రాక్టీస్ వరకు. ఆఫ్టర్ ప్రాక్టీస్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు చంద్ర గారు.
Satyasri తీసుకున్న ఫస్ట్ రెమ్యునరేషన్?
ఫస్ట్ రెమ్యునేషన్ నా లెజెండ్ మూవీది అది. I think one one lakh వచ్చినట్టుంది.
బాగానే ఇచ్చారు బోయపాటి గారు.
బోయపాటి గారు అవును
ఆయన చాలా సినిమాలు చేశారు, మీరు మ్యాక్సిమం మ్యాక్సిమం చేశారు ఆయన. ఆ భద్రా అవన్నీ వదిలేస్తే, భద్రా సింహ వదిలేస్తే తర్వాత వచ్చినవన్నీ
వదిలే తర్వాత జయజానకి నాయక కానీ అండ్ దాంట్లో చేయలేదు.
వినయ విధేయరామ, అది మన జై జానకి నాయకలో రకుల్ ప్రీత్ సింగ్
రకుల్ ప్రీత్ సింగ్ ఫ్రెండ్ క్యారెక్టర్ చేశా.
చాలా చేశారు, ఫ్రెండ్ క్యారెక్టర్లు చేసినట్టు.
అవును అవును, రకుల్ ప్రీత్ రారండే వేడుక చూడండి అండ్ పండుగ చేసుకో చేసా. సో అది
సో చాలా బాగుంది లైఫ్, కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే స్ట్రగుల్ కనిపించదు వెనకతలు ఎవరు.
అవును. ఎవరికి
సో మీరు బాగా బాధపడ్డ సిచ్యువేషన్ ఇప్పటి వరకు?
బాగా బాధపడిందంటే నా మదర్ విషయంలోనే. Because తన హెల్త్ ఇష్యూ ఈ మధ్య కొద్దిగా అమ్మమ్మ చనిపోయే టైంలో, ఎందుకంటే అమ్మమ్మ చాలా, ఇప్పుడు ఎవరికైనా మదర్ అనేది చాలా క్లోజ్ ఉంటారు కదా, సడన్గా ఆవిడ చనిపోయారనమాట ట్వంటీ ట్వంటీ కరోనా రాకముందు. So heart attack.
పండగ అయింది సంక్రాంతి పండగ అయిన కనుమ తర్వాత వన్ డే గ్యాప్లోనే నేను ఇక్కడ షూట్కి వచ్చేసాను, అదిరింది చేస్తున్న ఆ టైంలో. సో నేను వచ్చేసా, అమ్మ అక్కడే ఉన్నారు. సో అక్కడ పొద్దునంతా మాట్లాడిందంట అమ్మమ్మ. ఈవినింగ్ అయ్యేసరికి రామ్మ రామ్మ అని చెప్పి చూడాలనుంది ఒకసారి రా అని అంటే, పొద్దునే వచ్చి వెళ్ళాను కదా నేను రాలేను అని అందంట, రేపు పొద్దున్న వస్తానులే అని చెప్పి. బట్ ఈవినింగ్కి చనిపోయారు. సో అది అమ్మ తీసుకోలేకపోయింది. అమ్మకి ఇంకా హార్ట్ పెయిన్ ఎక్కువైపోతుందని చెప్పి నేను ఎంజియోగ్రామ్ చేయించాను ఆ టైంలో.
కార్డియో ప్రాబ్లం ఉంది
అంటే లైక్ బ్లడ్ సర్క్యులేషన్లో ఉంది అమ్మకి ఒక సైడ్. అమ్మ ఈ రోజుకి ట్యాబ్లెట్ ఒక్క పూటైనా మానేస్తే అమ్మకి కొద్దిగా అటాక్ అయ్యే అవకాశం ఉంది, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు అమ్మ. సో నేను ఆ టైంలో డాడీ ఉన్నారు కానీ పెద్దదాన్ని నేనే, ఇంట్లో రెస్పాన్సిబిలిటీ అంతా నేనే చూసుకున్నా. సో ఆ టైంలో చాలా ఒక అంటే ఒక అబ్బాయిగా నాకు అంటే ఇప్పుడు అబ్బాయిలు ఎలాగైతే ఇంట్లో పెద్ద ఎలా ఉంటారో, ఒక అమ్మాయిగా నేను అరే అబ్బాయి అయితే బాగుండేదేమో, ఇంకా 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 ఏదైనా జాబ్స్లో కానీ ఏదైనా నేను చెయ్యొచ్చేమో, ఒక ఇండస్ట్రీ అనే కాదు కదా అని అనుకున్నా. ఆ టైంలో చాలా ఏడ్చేసాను. అంటే అమ్మ లేక ఒక్క ఒక్క క్షణం అమ్మ లేకపోతే ఏంటి నా పొజిషన్ అని అనిపించేసింది అనమాట. ఎందుకంటే ఆవిడే నాకు వీక్నెస్, ఆవిడే నాకు స్ట్రెంగ్త్. సో
సో ఎలా ఓవర్కమ్ చేశారు?
ఆ టైంలో ఇంకా నన్ను నేనే స్ట్రాంగ్ చేసుకున్నాను. <laughs> డాడీ కూడా చెల్లి చెల్లి వాళ్ళని నేనే చూసుకున్నా. అంటే వాళ్ళు కొద్దిగా వీక్ అయిపోతారు కదా ఆ టైంలో, వాళ్ళని నేనే ఫస్ట్ నేను స్ట్రాంగ్గా ఉండి కామ్ డౌన్ కామ్ డౌన్ అనుకుని సో హాస్పిటల్కి తీసుకెళ్ళి అంతా నేనే చూసుకున్నా. మా అత్త వచ్చారు, మేనత్త. సో మా అత్త కూడా నాకు ధైర్యం చెప్పింది. వాళ్ళని కూడా నేనే కూల్ చేస్తూ ఉన్నాను. డాక్టర్స్ చెప్తున్నారు ఏం కాదమ్మా ఏం కాదు, ఏం రిజల్ట్ వస్తుంది అనేది బయట హార్ట్ బీట్ ఎలా పెరిగిపోయిందంటే ఎంజియోగ్రామ్ చేయించిన తర్వాత రిపోర్ట్స్ రావడానికి టూ అవర్స్ పట్టింది నాకు.
టెన్త్ క్లాస్ రిజల్ట్ అప్పుడు కూడా అంత భయం అయ్యింది?
అస్సలు భయపడలే ఎప్పుడు చదువు విషయంలో కానీ ఎప్పుడు అంత భయపడలే, కానీ అమ్మ విషయంలో మాత్రం, ఎందుకంటే చాలా సెన్సిటివ్ కదా బట్ అమ్మ అనేది ఒక చాలా ఎమోషనల్. సో అంతే, ఆ టైంలో బాగా పీక్స్లో వెళ్ళిపోయా అనమాట నేను.